గురుగారు, అసలు రుద్రాక్ష అంటే ఏంటి? దానికి ఆ పేరు ఎలా వచ్చింది? అలాగే శివుడి కన్నీటి బొట్టు నుంచి రుద్రాక్ష వచ్చింది అని అంటూ ఉంటారు, అసలు ఇది నిజమేనా?
సో కన్నీరు అనంగానే మళ్ళీ నెగిటివ్ వర్డ్ వెళ్ళిపోతుంది, ఏడిస్తే వచ్చేటువంటి బిందువులు అని. శివుడికి ఏడవాల్సిన అవసరం ఏముంది? సో ఇవన్నీ అది కాదు. కానీ రుద్ర అంటే రుద్రుని యొక్క అక్షి అంటే కన్ను. ఆ రుద్రుని కంటి నుంచి జాలువారిన నీటి బిందువులు, అది ఆనంద బాష్పాలు కూడా వస్తాయి, ఏడిస్తే వచ్చే నీళ్లు వస్తాయి, ఒకదానికి కట్టే అక్కర్లేదు. అలాగే మన కంటికి తెరిచి ఉన్నప్పుడు వ్యతిరేక దశలో గాలి వేగంగా తగిలిన నీళ్లు వస్తాయి. ఇలాగ అనేక సందర్భాల్లో వస్తాయి. ఇక్కడ పరమేశ్వరుడు కంటిలోంచి రావడానికి రీజన్ ఏమిటంటే, త్రిపురాసుర వధ అనంతరం ఆయన ధ్యానంలో కూర్చుని ఉన్నప్పుడు అర్ధనిమిలిత నేత్రములు అంటే పూర్తిగా మూసివేయకుండా, పూర్తిగా తెరవబడి ఉండకుండా, అర్ధనిమిలితం అంటే తెరిచి తెరవకుండా ఉండేటువంటి నేత్రాలు, అవి గాలి తగిలిన దాంట్లోంచి ఆ నీటి పొర అలా వస్తూ ఉంటుంది. అది ఎవరికైనా, ఎవ్వరూ దానికి అతీతులు కాదు. ఆ రకంగా జాలువారిన నీటి బిందువులు భూమి మీద ఎక్కడెక్కడైతే పడ్డాయో అవన్నీ రుద్రాక్షారణ్యాలుగా ఏర్పడ్డాయి. అవి శివుని తేజస్సు కాబట్టి, ఈ రుద్రాక్షలు మానవులకి మంచి చేస్తుంది కాబట్టి ఇంత శక్తివంతమైనది ఇది మానవులు ఉపయోగిస్తున్నారు, ఉపయోగించాలి అని మనకి శివపురాణం, పద్మపురాణం, దేవి భాగవతం, రుద్రాక్ష కారణ్యమాత్యం, స్కాంద పురాణం, లింగ పురాణం ఇవన్నీ చెప్తున్నాయి. అప్పుడు దేవతలందరూ వచ్చి, పరమేశ, ఇంత శక్తివంతమైన నీ తేజస్సుని మానవులకి ఇస్తున్నావు, బాగుంది, మమ్మల్ని కూడా ఇందులో ఇన్వాల్వ్ చేయమని చెప్పి దేవతలందరూ అడిగినప్పుడు పరమేశ్వరుడు తదాస్తు అంటాడు. అందుకనే ఒక్కొక్క రుద్రాక్ష ఒక్కొక్క దేవత ఆధిపత్యం వహిస్తూ ఆ రుద్రాక్ష యొక్క గొప్పతనం ఆ దేవత యొక్క అనుగ్రహము కలిగే విధంగా, అంటే ఏకముఖి రుద్రస్వరూపము ఈశ్వరుడే అధిపతి అయితే, ద్విముఖి అర్ధనారీశ్వర స్వరూపము పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు అనుగ్రహించేటువంటి రుద్రాక్ష ద్విముఖి. త్రిముఖి దగ్గరకు వచ్చేటప్పటికి దానికి అధిపతి అగ్ని, అది అగ్ని స్వరూపం, అగ్నిదేవుడు దానికి ఆధిపత్యం వహిస్తాడు. చతుర్ముఖి, చతుర్ముఖ బ్రహ్మ దీనికి. అలాగా పంచముఖి, పంచభూతాత్మకుడైన ఈశ్వరుడు, కాలాగ్ని స్వరూపం అది. సో అలాగే షణ్ముఖి, ఆరు ముఖములు కలిగిన వాడు కార్తికేయుడు దీనికి ఆధిపత్యం వహిస్తాడు. అలాగే సప్తముఖి లక్ష్మీ స్వరూపము, అష్టముఖి గణపతి స్వరూపము, నవముఖి అమ్మవారి స్వరూపము, దశముఖి విష్ణు స్వరూపం. ఇలాగా ఏకవింశతి ముఖము వరకు, అంటే 21 ముఖాలు వరకు కూడా ఒక్కొక్క దేవత ఆధిపత్యం వహిస్తూ ఈశ్వరానుగ్రహంతో పాటు ఆ దేవత కృప కూడా ఉండే విధంగా రుద్రాక్షలు మనకి అనుగ్రహింపబడ్డాయి. 21 ముఖాలు రుద్రాక్ష అంటే కుబేరుడే స్వయంగా ఆధిపత్యం వహించేటువంటి రుద్రాక్ష కుబేర రుద్రాక్ష.